Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలు ఓబులాపురం సన్నీ గారు, పోరుమామిళ్ల గిరినగర్ గ్రామం, పోరుమామిళ్ల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి new category దిగవలసిన గిత్తలండి. Junior black tiger, Bengal tiger అండి గిత్తలు. new category దిగవలసిన గిత్తలు. సైజులు వచ్చేసరికి అండి అరవై ఒకటి ఉంటాయండి. new category గిత్తలు. ఓబులాపురం సన్నీ గారు, పోరుమామిళ్ల గిరినగర్ గ్రామం, పోరుమామిళ్ల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్తలండి. Thank you.
పది రూపాయలే చెప్పాను. లేదులే, పన్నెండు రూపాయలు ఉంది. పన్నెండు రూపాయలు.
అది మాసిపోతే ఇది.